జోహార్ టైగర్ రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ విఎం రంగా.
వెంకటరావు ఒకసారి గ్రూప్ రా, రామారావు రా. సాయినగర్ ఒకవేళ కుదరని పక్షంలో కోట దగ్గర కోట దగ్గర కోట దగ్గర నుంచి గుంటూరు రోడ్డు, గుంటూరు నుంచి బైపాస్ మీదుగా రిక్షా సెంటరు సాయినగర్, అక్కడి నుంచి డైరెక్ట్ గా మల్లమ్మ సెంటర్ మీదకి వచ్చి పల్నాడు రోడ్డు చివర. అది ప్రతి ఒక్కరూ చివరి దాకా ఉండాలని కోరిక. అది ఏంటో కోట దగ్గర ఆగుతాం, లేకపోతే డైరెక్ట్ సాయినగర్ అటు నుంచి వస్తాం పైనుంచి.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ బెబ్బులి రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
డాక్టర్ గారు దండికి పైకి ఎక్కమన్నారు బాబు. డాక్టర్ గారు పైకి ఎక్కండి. డాక్టర్ గారు పైకి.
జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ బొబ్బిలి రంగా, జోహార్ విఎం రంగా.
అన్నా ఒక నిమిషం, దండం పెట్టు.
జోహార్ విఎం రంగా, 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 జోహార్ విఎం రంగా.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ బెజవాడ టైగర్, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ పేదల పెన్నిధి, జోహార్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. వర్ధిల్లాలి మిత్రపక్ష ఐక్యత. జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.
ఈరోజు ఈరోజు నర్సరావుపేట జనసేన పార్టీ ఆధ్వర్యంలో మరియు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఆయన కులాలకు, మతాలకు, అలాగనే ప్రతి ఒక్క మనసులో ఆయన ఉన్నారు. కాబట్టి నిజంగా నా ఆశయాలు మనం నెరవేర్చాలంటే రేపు రాబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి తప్పనిసరిగా ఓటేసి గెలిచినప్పుడే ఆయన ఆత్మకు శాంతి కలిగించిందని చెప్పుకుంటాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
విఎం రంగా అభిమానులకు, వీర మహిళలకు, జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా గొప్ప రోజు. ఎందుకంటే రాబోయే కాలంలో మనం అందరం కలిసి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యంగా పోరాటం చేసి ఈ వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి. ఈ నాలుగున్నర ఏళ్ళుగా మనం పడుతున్న కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మనం అందరం కూడా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా నర్సరావుపేటలోని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని గద్దె దించి మనం అందరం కూడా రాబోయే కాలంలో వంగవీటి మోహన్ రంగా గారి అడుగుజాడలు రావాలి. కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి విఎం రంగా గారు. ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా S C, S C, B C, minorities, Kapu సోదరులు, వ్యాపారస్తులు అందరూ కూడా బయటకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, ఈ చేతగాని ముఖ్యమంత్రి, పరిపాలన చేతగాని ముఖ్యమంత్రిని గద్దె దించాలి, ఈ రాష్ట్రాన్ని పట్టిన శని జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం జగన్మోహన్ రెడ్డి, ఈ నర్సరావుపేట పట్టణానికి పట్టిన దరిద్రం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. అక్రమాలు, అవినీతి, దుర్మార్గాలు ఇవన్నీ చేస్తూ ఎంతో కాపు సోదరుల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, వ్యాపారస్తుల మీద ఎన్నో కేసులు పెడుతున్న ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని గద్దె దించాలి. గంజా కేసులు పెట్టాడా, అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టాడా, రేప్ కేసులు పెట్టాడా, ఈ నాలుగున్నరేళ్లుగా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఇవన్నీ గుర్తు పెట్టుకోండి. కసి, కోపం, క్రోధంతో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. అప్పుడు దాకా మనం అన్నం తినడానికి వీల్లేదు, నిద్ర పోవటానికి కూడా వీల్లేదని మీ అందరూ కూడా కాపు సోదరులందరికీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన నాయకుడు దురాని గారికి, ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా జయంతి వర్ధంతి సందర్భంగా మనమందరం కూడా ఏకతాటిపై నడవాలి, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి.
స్టేడియం కాడ ఉన్నా, అక్కడే ఉండి ఇటు లోపలికి వచ్చి సాయినగర్.